ఆయన సినిమాలో ఎంతో ప్రాణమండి మాకు. ఏడ్చుకుంటూ వచ్చేవాడు పొద్దున్న. పొద్దునుంచి ఇప్పుడు మమ్మల్ని పంపలేదండి. అన్నాలే ఏమీ లేదు, టిఫిన్లు ఏమీ లేదండి. ఆయన సినిమా అంటే అంటారు.
ఏ ఊరు నుంచి వచ్చారు?
అవలాపురం అండి మాది, మియాపూర్లో ఉన్నాం.
ఆ! ఓకే.
వ్యాపారం చేయకుండా వచ్చేసి కూర్చున్నాను. పొద్దుడు వచ్చామండి, మంచిది కూడా లేదు.
హ్మ్. ఆయన సినిమాలు చూసేవారా?
అవి ఎన్నో సినిమాలు పేర్లు రావు.
ఆ!
చిన్నప్పటి నుంచి సినిమాలు చూస్తూనే ఉన్నామండి. ఆ సినిమాలు బాగున్నాయని ఆయన సినిమాలు అంటే ఇష్టమని వచ్చామండి.
ఆ! హుహు.
లేదండి, ఎక్కడ తీసుకెళ్తే చూపించారు మమ్మల్ని, ఎక్కడా చూపించలేదు.
హ్మ్. ఓకే.
ఆయన ఎంత ప్రాణం ఉన్నప్పుడు ఏదో చూపించాలి కదండి.
అవును.
మన అంత లెక్క నుంచి వచ్చినప్పుడు గెంటేస్తున్నారండి, గెంటేస్తున్నారు. ఇంకేం చూస్తాం చెప్పండి? సినిమాలు చూడాలంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ చూస్తుందా చెప్పండి?
అంటే ఇప్పుడు ఇక్కడొచ్చి చూడడానికి ఇబ్బందయితుంది కదా! టీవీలలో చూడొచ్చు కదా!
టీవీలు ఎక్కడ ఉన్నాయి? గుడిసెలో బతుకోవడం మేము. మా ఆంధ్రాలో అయితే టీవీలు గట్రా ఉంటాయి, మరి ఇక్కడ ఎక్కడ ఉంటాయి చెప్పండి? టీవీలు చూడాలంటే టీవీలు చూడండి, టీవీలు చూడండి, టీవీలు లేవు, ఎక్కడ చూద్దాం? ఆ ఇసారంలో ఉన్నామండి మేము, అంతేనండి.
నమస్కారం అండి. మాది రాజమండ్రి అండి. మాది రాజమండ్రి అండి. మేము వ్యాపారం చేసిన వాళ్ళు మియాపూర్లో ఉంటున్నామండి. మియాపూర్లో ఉంటే ఇక్కడ ఇతను చనిపోయాడని పొద్దున్న ఉదయం తెలిసింది. చాలా బాధ కలిగిందండి. బాధ కలిగి వచ్చామండి. పొద్దున్న వచ్చాక లోనకి అస్సలు పంపిస్తలేదండి. 6 గంటలకు వచ్చామండి. 6 గంటల కాడి నుంచి అస్సలు చూడనందుకు పంపిస్తలేదండి. మంచినీళ్ళు తాగి వచ్చామండి. పొద్దున్న టిఫిన్ కాడ తినలేదండి. అలాగ వచ్చాం కానీ అస్సలు లోనకి అడుగు తీసి అడుగైనందుకు లేదండి. అక్కడ నుంచుంటే పంపించేస్తున్నారండి. కర్రలతోని మొత్తం లేడీస్ అని కూడా లేదండి, మొత్తం పంపించేస్తున్నారండి. గెంటేస్తున్నారు లేకండి లేకండి అని. మేము ఎంతో అభిమానం పట్టి అతను అభిమానం పట్టి వచ్చామండి. ఆంధ్ర నుంచి వచ్చామండి. ఎంత చెప్పినా సరే పంపిస్తలేదండి. ఆంధ్ర వాళ్ళు అంటే సీపుగా చూస్తారండి ఎలాగైనా. ఆంధ్ర వాళ్ళు అంటే లోకువండి. ఆంధ్ర వాళ్ళు అంటే నచ్చదండి మీకు తెలంగాణ వాళ్ళకి. నిజమేనండి. ఎంత ఆశ పెట్టి ఆ సినిమాలు ఎన్నో సినిమాలు చూసామండి. అతని సినిమాలు ఎంతో ఇంట్రెస్ట్గా ఎంతో అభిమానం పట్టి చూసామండి. సినిమాలు చూసినా సరే అతను చూడనందుకల్లా లేదండి మాకు. సినిమాలకి అయితే చూడనందుకు పంపిస్తారు కానీ ఇలాంటివి చూడనందుకు కుదురుతలేదండి. లోనకే పంపిస్తలేదండి అసలు అతను చూడనందుకు.
మామగారి సినిమా చాలా బాగుంటుంది. మోహన్ బాబు, బాబు మోహన్ది, కోట శ్రీనివాస్ ఇద్దరిది కామెడీ చాలా బాగుంది. అది చాలా ఇష్టమైంది మాకు. Okay, thank you.
చెప్పండి. చెప్పండి.
పర్వాలేదు.
అంటే మామగారి సినిమానే బాగుంటుంది, దాంట్లో కూడా కామెడీ బాగుంటుంది. మేము కూడా 2-3 సార్లు చూసినాం.
అది అదేదో కోడిని
ఎందుకంటే మంచి ఆర్టిస్టు, మంచి కామెడీ ఆర్టిస్టు ఈరోజు లేనందుకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఎన్నిసార్లు మేము ఇక్కడే ఉంటాం, వాకింగ్ పోయేటప్పుడు వాళ్ళ భార్య కూడా ఇదే రోడ్లో నడిచేది.
కోడిని ఎలగట్టి.
మేము ఇక్కడే ఉండేది, లోకలే మాది. మేము వెళ్ళేటప్పుడు వాళ్ళ భార్యతో కూడా మాట్లాడేటోళ్ళం. తను కూడా రోడ్డు మీద వెళ్ళేటోడు. వాళ్ళ ఇంట్లో కూడా పనిచేసే అబ్బాయి మా బస్సులే ఉంటాడు.
ఆ అబ్బాయి కూడా అడుగుతాను నేను, ఎలా ఉన్నాడు సార్ అంటే పర్వాలేదు బాగానే ఉన్నాడు అని చెప్పిండు. ఇలా సాయంత్రం పొద్దున ఇట్లా చనిపోయిండు అనగానే బాధ అనిపించింది. ఎందుకంటే మనలో ఉన్న మనిషి ఇన్నేళ్ళు ఇన్ని రోజులు ఉన్న మనిషి అలా లేడంటే చాలా బాధాకరం అండి. ఎందుకంటే ఇండస్ట్రీకి ఒక తీరని ఇదండి, లోటు అండి.
లోటు.
ఒక ఇంత మంచి ఆర్టిస్టులు లేరు, ఇంకా ఉండరు కూడా. ఎందుకంటే ఉన్నారు, కాకపోతే ఇంత మంచిగా యాక్ట్ చేసి ఇంత మంచిగా ఒక యాక్షన్ అంటే దాన్ని పండించే వ్యక్తులు తక్కువ అండి. ఎందుకంటే చాలా మనసు పరంగా కానీ ఏదైనా కానీ మంచి వ్యక్తి అండి ఆయన.
ఇంకా ఆయనతో ఆయనది పడిపోయినట్టే.
ఎందుకంటే మాకు చాలా ఏళ్ళ నుండి మాకు ఆయన కొంచెం ఇండస్ట్రీ కాబట్టి ఓకే, మాకు తెలిసిన వరకు చాలా మంచి వ్యక్తి.
మియాపూర్ నుంచి వచ్చామండి.
చెప్పు.
అతను అంటే కోట శ్రీనివాస్ అంటే మాకు అభిమానం బట్టి అతను చచ్చిపోయాడని ఉదయం తెలిసిందండి. ఉదయం తెలిస్తే వచ్చామండి. మేము 6 గంటలకు వచ్చామండి. 6 గంటల నుంచి ఇప్పుడు దాకా ఇక్కడే ఉన్నామండి. మంచినీళ్ళు తాగామండి, టీలు తాగామండి, అంతే అండి. అంత మాటలు గంటేతానే ఉంటున్నారు బయట, లోపలికి వెళ్ళనిత్తలేదండి. అతను అంటే అభిమానం ఎక్కువండి. మాంగారు సినిమాలో సౌందర్య అతను యాడ్ చేసిన సీన్ అంటే నాకు చాలా ఇష్టం అండి. అవి అంటే ఎక్కువ చూస్తాను మాంగారు సినిమా అంటే.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము మాది ఆంధ్ర అండి, మియాపూర్లో ఉంటామండి. ఇక్కడ పని చేసుకుంటాం, అంటే వ్యాపారం చేస్తామండి. ఈరోజు ఆయన చనిపోవడం తెలిసి ఎంతో బాధతో వ్యాపారం కూడా వదులుకొని వచ్చామండి. ఆయన అంటే మాకు చాలా ఇష్టం అండి.
సినిమాలు ఎలా ఉంటాయి ఆయనవి?
ఆయన సినిమాలు చాలా బాగుంటాయండి. కామెడీ కామెడీ, సీరియస్ సీరియస్ చాలా బాగుంటాయండి. అన్నిటిలో కూడా ఆయన చేసే యాక్షన్లు గట్రా అవన్నీ చాలా బాగుంటాయండి.
ఇప్పుడు ఆయన
బావగారు బాగున్నారు మూవీ, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు మూవీ, ఈడియట్ మూవీ, ఇవన్నీ కూడా మాకు చాలా ఇష్టం అండి. ఆయన తీసిన ప్రతి ఒక్క సినిమా చూసేవాళ్ళమండి మేము.
ఇప్పుడు ఆయన లేరు కదా, ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాధగా ఉందండి. ఆయనలో ఇంకా ఇంకా ఆయన లేని లోటు ఎవరు తీర్చరన్నట్టుగా ఉందండి. చాలా బాధగా ఉందండి. అలాంటి యాక్టర్ మళ్ళీ వస్తాడు రాడో కూడా తెలియదండి. అంత బాధగా ఉందండి మాకు. అందుకే ఈ రోజు మేము 4,000 5,000 అమ్మే వ్యాపారం అండి మాది. ఆ వ్యాపారం పోగొట్టుకుని కూడా వచ్చామండి మేము. అందరూ 20 మంది దాకా వచ్చామండి. 6 గంటల కానీ ఇక్కడే ఉన్నామండి. లోపలికి వెళ్ళలేదండి, అతను చూడలేదండి ఇంకా.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.